మీరు ఆంధ్ర రాజకీయాలు చూసినా తెలంగాణ రాజకీయాలు చూసినా ఒకటే మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి, కులాల మీద ద్వేషం పనికిరాదన్నది కూడా ఎన్నికల ఫలితాలు మనం గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు జరిగినప్పుడు ఆ రోజు అధికారంలో ఉన్న వాళ్ళు అన్నారు చంద్రబాబు నాయుడు గారు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చామని. కానీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారు వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఇస్తారని వాళ్ళు ఊహించి ఉండరు ఆ రోజు అని చెప్పి కూడా మేము మనవి చేస్తా ఉన్నాను, తెలియజేస్తా ఉన్నా.
నాకున్న సన్నిహిత సంబంధాల గురించి నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను ఎక్కడున్నా నన్ను ఎట్లా అభిమానిస్తారో మిత్రుడు యరపతినేని శ్రీనివాసరావు గారు ఈ వేదిక మీద నుంచి మాట్లాడిన దాన్ని బట్టి నేను ఎక్కడున్నా ఏ వేదిక మీద ఉన్నా కమ్మ సామాజిక వర్గం నన్ను ఎంత అభిమానంతో చూసుకుంటుందో యరపతినేని శ్రీనివాసరావు గారి మాటలు వింటే మిగతా అందరికీ అర్థమవుతుంది.